ఢిల్లీ మద్యం కుంభకోణంపై తాజాగా కాగ్ నివేదిక వెల్లడైంది. కేజ్రీవాల్ సర్కార్ తీసుకువచ్చిన పాలసీ వల్ల ఖజానాకు రెండు వేల ఇరవై ఆరు కోట్ల మేర నష్టం జరిగినట్లు నివేదిక పేర్కొంది. అయితే ఇది నకిలీ నివేదిక అంటున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు.
ఢిల్లీ మద్యం కుంభకోణం మరోసారి తెర మీదకు వచ్చింది. మద్యం అమ్మకాలకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిహేడున ఒక కొత్త పాలసీ తీసుకువచ్చింది అప్పటి కేజ్రీవాల్ ప్రభుత్వం. అయితే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు చివరకు సదరు మద్యం పాలసీని కేజ్రీవాల్ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. కాగా మద్యం అమ్మకాలకు సంబంధించి కేజ్రీవాల్ తీసుకున్న కొత్త పాలసీ వల్ల ఢిల్లీ ఖజానాకు రెండు వేల ఇరవై ఆరు కోట్ల రూపాయల మేర నష్టం జరిగినట్లు తెలిసింది. సాక్షాత్తు Comptroller and Auditor General CAG ఇందుకు సంబంధించి రూపొందించిన నివేదిక లీక్ అయినట్లు జాతీయ మీడియా వెల్లడించింది. కాగ్ నివేదిక ప్రకారం ఢిల్లీ మద్యం పాలసీ నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకోవడంలో ఆమ్ ఆద్మీ పార్టీ విఫలమైంది. అంతేకాదు, మద్యం పాలసీకి సంబంధించి నిపుణుల కమిటీ చేసిన అనేక సిఫార్సులను అప్పటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా నాయకత్వంలోని మంత్రుల బృందం విస్మరించిందని కాగ్ నివేదిక వెల్లడించింది. అలాగే మద్యం పాలసీపై కీలక నిర్ణయాలు తీసుకునే క్రమంలో మంత్రిమండలి, లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం కూడా తీసుకోలేదన్నది కాగ్ నివేదిక సారాంశం. మద్యం పాలసీకి సంబంధించిన వ్యవహారంలో అనేక ఫిర్యాదులు ఉన్నప్పటికీ అన్ని సంస్థలను వేలం వేయడానికి కేజ్రీవాల్ ప్రభుత్వం అనుమతించిందని కాగ్ నివేదిక కుండబద్దలు కొట్టింది. అలాగే నష్టాల్లో ఉన్న కంపెనీలకు కూడా లైసెన్సులు పునరుద్ధరించినట్లు కంప్ట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ నివేదిక పేర్కొంది. కాగా మద్యం కుంభకోణానికి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు మనీ లాండరింగ్ కు పాల్పడ్డారంటూ ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కేజ్రీవాల్, మనీష్ సిసోడియాతో పాటు మరికొంతమంది ఆప్ నేతలు అరెస్టయ్యారు. అయితే కిందటేడాది బెయిల్పై కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలయ్యారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు కేజ్రీవాల్.
లిక్కర్ స్కామ్ పై కాగ్ నివేదిక వెలుగు చూసిన నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీపై బీజేపీ సీనియర్ నేత అనురాగ్ ఠాకూర్ తీవ్ర విమర్శలు చేశారు. కేజ్రీవాల్ ప్రభుత్వంపై ఆయన మండిపడ్డారు.
वर्ष दो हज़ार पच्चीस चल रहा है, लेकिन मैं दो हज़ार छब्बीस की बात करने आया, क्योंकि दो हज़ार पच्चीस वित्तीय वर्ष है, लेकिन शराब घोटाला दो हज़ार छब्बीस करोड़ का है। जी हां, दिल्ली शराब घोटाला दो हज़ार छब्बीस करोड़ राजकोषीय घाटा हुआ है। आप याद करिए, आम आदमी पार्टी ने कहा था पाठशाला बनाएंगे, पाठशाला तो नहीं मधुशाला बनी। ये झाड़ू की बात करते थे, झाड़ू से दारू पे आए। ये स्वराज की बात करते थे, स्वराज से शराब पर आए। ये यात्रा जो दस वर्षों की है वो घोटालों की है और आपके पाप की है।
ఇదిలా ఉంటే కంప్ట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ పేరుతో ప్రస్తుతం మీడియాలో సర్క్యులేట్ అవుతుంది నకిలీ నివేదిక అని ఆమ్ ఆద్మీ పార్టీ ఎదురుదాడి చేసింది. ఫిబ్రవరిలో జరగనున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి కోసమే కాగ్ పేరుతో బీజేపీ ఒక నకిలీ నివేదికను మీడియాకు విడుదల చేసిందని ఆప్ సీనియర్ నేత రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ ఆరోపించారు. ఢిల్లీ బీజేపీ కార్యాలయంలో నకిలీ కాగ్ నివేదికను రూపొందించారని ఆయన ఘాటు ఆరోపణలు చేశారు.
कहां है सीएजी रिपोर्ट? सीएजी रिपोर्ट कहां है? उसकी कोई कॉपी है आपके पास? कहां से सीएजी रिपोर्ट? बीजेपी के दफ्तर में बनती है सीएजी रिपोर्ट। सीएजी रिपोर्ट है कहां? भाजपाई बौखला गए हैं, मानसिक रूप से विक्षिप्त हो गए हैं, चौराहे पे खड़े होकर कुछ भी चिल्ला रहे हैं। उनकी हर बात का हम जवाब थोड़ी देंगे। एक तरफ कहते हैं सीएजी रिपोर्ट टेबल नहीं हुई, दूसरी तरफ कहते हैं सीएजी रिपोर्ट आ गई। कहना क्या चाहते हैं भाजपा के लोग?
కాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ఇటీవల షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి ఐదో తేదీన ఢిల్లీలో పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ నకు సమయం దగ్గర పడుతుంది. దీంతో అధికార పక్షమైన ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రతిపక్షమైన భారతీయ జనతా పార్టీ మధ్య దాదాపు ప్రతిరోజు మాటల యుద్ధం నడుస్తుంది. రాజకీయంగా ఎత్తులు పై ఎత్తులు వేయడంలో రెండు పార్టీలు ప్రస్తుతం బిజీగా ఉన్నాయి.